స్వామివారి చందనోత్సవం సందర్భంగా ఒక ఐదు వందల మంది స్టాఫ్ వరకు పెట్టడం జరిగిందండి. సిటీ మొత్తం ట్రాఫిక్ కంట్రోల్కి హనుమంతు వాక నుంచి ఇటు గోశాల, తర్వాత అడవరము, అటు హనుమంతు వాక వరకు కొండపై నుండి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మార్కింగ్ గోశాల దగ్గర కార్లకి మార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. కార్లు పార్క్ చేసుకోవాలి అక్కడ. పాసులు ఉన్న వారు కొండ మీదకి వెళ్ళిపోతారు టోల్ గేట్ నుండి, లేని వారు అక్కడ పార్క్ చేసుకొని మినీ బస్సుల్లో కొండ మీదకి వెళ్తారు. వందల మంది ట్రాఫిక్ ఆఫీసర్లు అండ్ మెన్తో బందోబస్తు చేయడం జరిగింది. అటు హనుమంతు వాక నుంచి అడవరము, గోశాల, ఇటు ఎన్ఏడి వరకు, అదే రకంగా కొండ మీద వరకు కొండ మీద పార్కింగ్ చేయడం జరిగింది. కొండ మీద పైన కార్లన్నీ కొండ మీద ఘాట్ రోడ్ నుండి పైకి పెట్టాలి. టూ వీలర్లు ఇవి బందోబస్తు లేదంటే పూజారులు, ప్రెస్ వాళ్ళకి మాత్రం రిపీటర్ రోడ్ నుండి పైకి వెళ్ళాలి.
శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో మనకి పెద్ద పండగ. అందరికీ కూడా ఉత్తరాంధ్రకి యావత్ భక్తులందరికీ కూడా భూలోక భువర్లోక సువర్లోక జనోలోక తపోలోక అండపిండ బ్రహ్మాండమైనటువంటి భక్తులు అనేక మంది దేవతలకు ఈ రోజు పండుగ. ఎందుకంటే వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దర్శన భాగ్యం చేసుకున్నది పురూరవ చక్రవర్తి ఊర్వశీదేవి బ్రహ్మాది దేవతలు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని చేశారు. అక్షతృతీయ నాడు హరి దర్శనం లభించింది. ఈ రోజు మనకు కూడా స్వామివారి చందనం తీసాము. సహస్రఘట్టాభిషేకం రాత్రి జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క స్వామివారి వరాహముఖ నరసింహ దర్శనం భాగ్యం మనకి లభించింది. వేకుజాముని సుప్రభాత సేవలు జరిగినవి. రెండున్నర తర్వాత స్వామివారి దేవ మన అశోక్ గజపతి రాజు గారు ధర్మకర్తల గారికి దర్శనం జరిగింది. తర్వాత టీటీడీ వారు వచ్చారు, వారికి దర్శనం భాగ్యంది. సామాన్య భక్తులందరికీ కూడా చక్కగా దర్శన భాగ్యం జరుగుతోంది. ఇంత ఇంత దినదిన అభివృద్ధి జరుగుతోంది. ఒక సంవత్సరం అయితే ఇంకో సంవత్సరం బాగా పెరిగిపోతోంది. ఎందుకంటే ఆ సింహాచలం దేవుడు అందరినీ కోరికలు తీర్చాలని అందరు రప్పిస్తున్నాడు మాట. మీరు దెబ్బలాడుకోకండి, చక్కగా ఇంటికి వెళ్ళి మమతానురాగాలు పంచుకోండి. వరాహ నృసింహ దర్శిస్తున్నారు, మీరు వరాలు పొందుతారు. మీరు మన ఎక్కడికక్కడే మీరు ఇదవ్వకుండా నేను వెనకాతలు ఉన్నాను నరసింహానగా పలికి నరసింహస్వామి వాళ్ళ చందనోత్సవం అని జరుగుతోంది. చక్కగా స్వామికి ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ దర్శన భాగ్యం అయిన తర్వాత రాత్రి సహస్రఘట్టాభిషేకం జరుగుతుంది. మైసూరు, బెనారస్, బెంగళూరు, కర్ణాటక, మెడ్రాస్ అనేక దేశాలని అనేక రాష్ట్రాల నుంచి వైష్ణవ స్వాములు అందరూ వచ్చి ఇక్కడ గంగధారలో స్నానం చే దీన్ని పుట్టుదారు అంటారు అన్నమాట. ఆ పుట్టుదారిలో స్నానం చేసినట్టయితే స్వామికి అభిషేకం చేస్తారు. ఆ స్వామికి కడవలతోనూ చక్కగా ఈ స్వాములందరూ మాకు తీసుకొచ్చి అప్పచెప్తారు. ఇక్కడ స్వామికి సహస్రఘట్టాభిషేకం జరుగుతుంది. అట్లా కాకుండా నూట ఎనిమిది కలశలతోనూ అష్టోత్తర కలశ స్థాపనం చేస్తాము. మరలా తెల్లవారుజామున రెండు గంటలకు స్వామికి మళ్ళీ మూడు మడుగులు చందనం సమర్పిస్తాం అన్నమాట. అంచేత అందులో దూ చందనంలోకి రేపు వెళ్ళిపోతాడు అన్నమాట మూడు మడుగులు. మరికొంచెం చందనం ఏమోను వైశాఖ పౌర్ణమికి వేస్తాం అన్నమాట. ఆ వైశాఖ పౌర్ణమి కూడా ఈ జాలారి వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చి ఉపవాసాలు ఉండి ఇక్కడ ఎంతో భక్తి పరవశంగా ఉంటారు. అట్లాగానే స్వామి చందనయాత్రలో అందరూ కూడా శీతల పానీయాలు అనేక ఏర్పాట్లు జరిగాయి. స్వామిని దర్శించుకోండి, అందరూ కూడా చక్కగా ఆనందంగా ఉండండి. శ్రీమన్నా జయ శ్రీమన్నారాయణ అని వరాహలక్ష్మీ స్వామి మీరు అడగచ్చు. అన్ని ప్రదేశాల్లో చక్కటైన శాంతి స్వభావం కలిగినటువంటిది ఎక్కడయ్యా అంటే విశాఖపట్నం. విశాఖపట్నంలో ఏరియా విశాఖపట్నం. ఎందుకంటే ఇక్కడే ఎందుకు ఎంచుకు ఎంచుకున్నా అంటే ప్రహ్లాదుని ఈ విశాఖపట్నం ఈ సముద్రంలోనే రక్షించాడు కాబట్టి, అందువల్ల ఇది సస్యశ్యామలంగా గొడవలకు ఏమీ ఉండవు కాబట్టి సస్యశ్యామలమైనటువంటి ప్రదేశం సింహాచలంలోను ఇక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదు రక్షించాడు కాబట్టి మనం విశాఖపట్నం పెడితే గాను అందరూ మమతానురాగాలు పొందుతారు. బయటికి వెళ్ళామంటే మన మనసులు మారిపోతాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చామనుకోండి మమతానురాగాలు పెరుగుతాయి. ఎందుకు? వరాహలక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఉన్నారు. ప్రహ్లాదుడు నేను రక్షించాను, మీ అందరినీ రక్షిస్తాను. అంచేత మీరు రండి, చందనయాత్రను దర్శనం చేసుకోండి, నిత్యం దర్శనం చేసుకోండి, అందరూ కూడా ఆనందంగా ఉండండి అని చెప్పి చెప్పినందుకు నేను చందనం వేసుకుంటున్నాను, మీరు కూడా చల్లగా ఉండండి అని చెప్పి ఆయన చెప్పినందుకు ఆయన చందనం వేసుకుంటున్నాడు, ఆయన బొట్టు పెట్టుకున్నాడు. మనం కూడా ఆయన తిరునామం, మన పాదాలు మనం చూస్తున్నాము. ఏమన్నా వచ్చినప్పుడు ఏదన్నా మన ఇంటి దగ్గర ఏదన్నా కొంచెం మనకి ఈ చెడు లాంటివి ఏమన్నా జరిగినప్పుడు ఒక పది రోజులు మాత్రమే ఉంటుంది. గురుడైనా మైలైనా ఏదైనా పది రోజులు అయిన తర్వాత అందరికీ శుద్ధి అయిపోతుంది. ఎవరి ప్రతి బ్రహ్మక్షత్రియ వైశ్య శూద్ర సర్వ వర్ణాల వారికి కూడా పదకొండో రోజు శుద్ధి అయిపోతుంది. శుద్ధి అవ్వడం అంటే ఏమిటి? చక్కగా మనం దైవ కార్యక్రమాలు ఫస్ట్ మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడి దర్శనం చేసుకుంటేనే కానీ ఎవరికైనా మనం పట్టదు. ఫస్ట్ మనకు దిక్కు ఎవరు? దేవుడే. అంచేత ఏంటంటే దేవుడి దగ్గరికి వచ్చారు కానీ ఇంకో చోటకి వెళ్ళలేదు మాట. రికార్డు కూడా అంతే. ఇద్దరు అప్పచెల్లెలు విడిపోయారు, లేకపోతే ఇద్దరు కొంతమంది విడిపోతూ ఉంటారు. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళిద్దరు కలుసుకోకూడదు. అప్పుడు ఎక్కడికి రావాలి కలుసుకోవాలంటే దేవాలయానికి వచ్చి అప్పచెల్లెలు ఇద్దరు కలుసుకుంటారు. అంటే దర్శనం చేసుకుని అప్పుడు మాట్లాడుకుంటారు. అట్లాగనే పది రోజులు అయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలయ్యా అంటే ముందర అన్నిట్లకన్నా గుడి పదిలం. ఎన్ని ఉన్నా సరే గుడి దగ్గరికి వచ్చా మనకు మనశ్శాంతి లభిస్తుంది.
దేవస్థానంతో పాటు దేవస్థానం, పోలీసు, అదేవిధంగా జీవీఎంసీ యొక్క ప్రభుత్వ శాఖలను కూడా సమన్వయంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాట్లన్నీ రెండు రోజులు ముందుగానే పూర్తి చేయగలిగాం. ఈరోజు ఉదయాన్నే అనుకున్న దానికంటే ముందుగా రెండు గంటలకి వంశపారంపర్య కర్మకర్తల సతీష పూజ పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ శతాబ్దాలుగా వస్తున్న ఆచారం ప్రకారం రెండు.
ఎదురు చూస్తున్న స్వామి యొక్క నిజరూప దర్శనం అది ఒక అద్భుతం, అమోఘం. ఆ సంవత్సరం మొత్తం మీద ఒకే ఒక రోజు స్వామివారిని నిజరూపంలో చూసే దర్శనం ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇది మరి ఈ కార్యక్రమంలో పాల్గొనటం, స్వామివారిని నిజరూప దర్శనం చేసుకోవటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మరి ఏదైతే మనం మొదటి నుంచి చెప్తా ఉన్నామో సామాన్య భక్తులకి పెద్దపీట వేయాలి అనే దీంట్లో ఈ ప్రోటోకాల్స్ కూడా తగ్గించి వాళ్ళకి మిగతా వాళ్ళకి ఏర్పాట్లు, క్యూ లైన్స్ కానీ, పండాల్స్ కానీ, కార్పెట్స్ కానీ, అలాగే బస్సెస్ కానీ, తర్వాత ఇటు మెడికల్ ఇది కానీ, శానిటేషను, దీంతోపాటు ఇతర అన్ని సర్వీసెస్ని కూడా గత రెండు నెలలుగా కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకి ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నాం. మరి ఈరోజు ఉదయం రెండు గంటల నుంచే సామాన్య భక్తులను కూడా దర్శనానికి అలో చేయడం జరిగింది. గతంలో ఉన్న అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఈసారి సీసీ కెమెరాలు కూడా డెబ్బై ఐదు పెట్టి ఎక్కడికక్కడ అటు దేవాలయ సంబంధించిన ఉద్యోగస్తులు కానీ, మిగతా ఇతర ఇక్కడ డ్యూటీ వేసిన ఉద్యోగులు కానీ విధి నిర్వహణలు ఎలా ఉంటున్నారు ఏంటి అని కూడా పర్యవేక్షిస్తూ భక్తుల్ని క్లోజ్గా మానిటర్ చేసుకుంటూ వాళ్ళకి ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా చాలా పెద్ద సంఖ్యలో సార్ ముందుకు వచ్చారు. అలాగే వాళ్ళు అందరూ కూడా క్యూ లైన్స్లో కానీ, మనతో పాటు ఈ వృద్ధులు అలాగే పిల్లలకు సంబంధించిన బిస్కెట్లు, పాలు లాంటివి కూడా అందించడానికి సిద్ధంగా ఏర్పాటు చేసుకున్నారు. మరి స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వస్తూ ఉంటే ఒక అద్భుతమైన భావన ఇది. ముఖ్యంగా ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు తన పుట్టినరోజు ఇరవై తారీఖున ఒక ధర్మ పోరాట దీక్ష.
దర్శనం అనేది ఒక అద్భుతం, అమోఘం. నాకు ఈ రోజున మా నా అత్యంత ప్రియమైన తమ్ముడు గంటా శ్రీనివాస్ గారు మినిస్టర్ గారితో పాటు ఒక అద్భుతమైన దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. ఇది జన్మలో ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. నేను ఇంతకు ముందు వచ్చిన దానికి ఇప్పటికి ఎంతో ఒక ఒక క్రమ పద్ధతిలో ఒక డిసిప్లిన్గా ఇవాళ ఈ దర్శనాలు జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఎంతో సంతోషపడుతున్నాను. నేను ఈ అరేంజ్మెంట్స్ కానీ ఇవి కానీ ఇవాళ ఇవాళ వచ్చిన మార్పులు ఇవి ఏ మార్పులు అయితే అంటే ఒక సామాన్య భక్తుడిని ముఖ్యంగా తీసుకుని ఏదైతే ఇవాళ మనకి ఏర్పాట్లు చేశారో నిజంగా నేను కంటితో చూసి నేను అనుభవించి ఇది నిజంగా గొప్పగా ఫీల్ అవుతున్నాను. నేను ఎప్పుడైనా అందరూ దయ దేవుడి ముందు అందరూ అందరూ ఒకటే అనే ఒక భావన మనకి కలిగేటట్టుగా ఈ ఏర్పాట్లు ఉన్నాయి. చాలా సంతోషం. ఈవేళ నేను వైజాగ్లో అంటే ఈ విశాఖపట్నంలో నేను ఆల్మోస్ట్ నలభై సంవత్సరాల నుంచి షూటింగ్ చేస్తున్నా. ఈ చుట్టూ అందాలని మనం నేను ఆస్వాదిస్తున్నా. ఈ ఈ ఊర్లో ఒక ఒక ఆల్మోస్ట్ ఒక ఆత్మగా ఉన్న నేను ఈవేళ మన మరి సింహాచలం అంటే పుణ్యక్షేత్రం. ఈ ఈ క్షేత్రంలో ఇవాళ జ- జరిగినటువంటి దర్శనం మాత్రం ఆ, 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 మీకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దర్శనం చేసుకున్నది నాతో పాటు మీ అందరూ కూడా దర్శనం చేసుకున్నట్టుగా నేను మనసులో భావన చేసుకుని మీ అందరికీ అద్భుతాలు, ఆనందం కావాలని, జీవితంలో హ్యాపీనెస్ is important. మీ అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.